Telugu cinema box office చరిత్రలో సంక్రాంతి సీజన్కి ఒక ప్రత్యేకమైన స్థానముంది. ప్రతి సంవత్సరం సంక్రాంతికి స్టార్ హీరోల మధ్య జరిగే బాక్సాఫీస్ యుద్ధం అభిమానులకు ఒక పండుగలాంటిది. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన బాక్సాఫీస్ పోలికను చూడబోతున్నాం. రెండువేల ఇరవై నాలుగు సంక్రాంతికి సూపర్ స్టార్ మహేష్ బాబు Guntur Kaaram సినిమాతో ఎలాంటి విధ్వంసం సృష్టించారో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు రెండువేల ఇరవై ఆరు సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి Mana Shankara Vara Prasad Garu సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. మరి ఈ రెండు సినిమాల మొదటి రోజు కలెక్షన్ల మధ్య ఉన్న తేడా ఏంటి? మహేష్ బాబు మాస్ మానియాకి, చిరంజీవి గారి క్లాస్ అండ్ మాస్ ఎంటర్టైన్మెంట్కి మధ్య నంబర్స్ గేమ్ ఎలా నడిచింది? ఈ రెండు సినిమాల డే వన్ వసూళ్లను పక్కపక్కన పెట్టి ఒక డీటెయిల్డ్ ఎనాలసిస్ ఇప్పుడు చూద్దాం. ముందుగా రెండువేల ఇరవై నాలుగులో వచ్చిన గుంటూరు కారం గురించి మాట్లాడుకుందాం. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మీద రిలీజ్కి ముందు నుంచే భారీ అంచనాలున్నాయి. చాలా ఏళ్ల తర్వాత మహేష్ బాబుని ఒక ఊర నాస్ అవతార్లో బీడీ తాగుతూ లుంగీ కట్టుకుని చూసేసరికి ఫ్యాన్స్కి పూనకాలొచ్చాయి. ఆ క్రేజ్ బాక్సాఫీస్ ఓపెనింగ్స్లో స్పష్టంగా కనిపించింది. ట్రేడ్ వర్గాల లెక్కల ప్రకారం గుంటూరు కారం మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపు తొంభై నాలుగు కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. కొన్ని ట్రేడ్ వర్గాలు డెబ్బై ఎనభై కోట్ల మధ్య అని చెప్పినా, అఫీషియల్ పోస్టర్స్ ప్రకారం తొంభై నాలుగు కోట్లు. ఇది ఒక రీజనల్ సినిమాకి ఆల్ టైమ్ రికార్డ్ ఓపెనింగ్స్లో ఒకటి. ముఖ్యంగా నైజాం ఏరియాలో మహేష్ బాబు స్టామినా ఏంటో ఈ సినిమా నిరూపించింది. మొదటి రోజే అక్కడ ఏకంగా ఇరవై కోట్లకు పైగా షేర్ రాబట్టి సంచలనం సృష్టించింది. సినిమాకి తెల్లవారుజాము నుండే మిక్సెడ్ టాక్, నెగటివ్ రివ్యూలు వచ్చినా సరే, మహేష్ బాబు అనే బ్రాండ్ నేమ్, సంక్రాంతి సీజన్ కలిసి కలెక్షన్ల వర్షం కురిపించాయి. ఇక ఇప్పుడు వర్తమానంలోకి వస్తే, రెండువేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా మెగాస్టార్ చిరంజీవి Mana Shankara Vara Prasad Garu రిలీజైంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్స్ని గుంటూరు కారం కలెక్షన్స్తో పోల్చి చూస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు అర్థమవుతాయి. అందిన సమాచారం ప్రకారం చిరంజీవి గారి సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా సుమారు డెబ్బై ఐదు నుండి ఎనభై కోట్ల గ్రాస్ రాబట్టిందని, తెలుగు రాష్ట్రాల్లో షేర్ సుమారు ముప్పై కోట్ల నుండి ముప్పై రెండు కోట్ల వరకుందని సమాచారం. నంబర్స్ పరంగా చూస్తే గుంటూరు కారం తొంభై నాలుగు కోట్లు పైచేయి సాధించినట్లు కనిపిస్తోంది. కానీ ఇక్కడ మనం కొన్ని విషయాలు గమనించాలి. మొదటిది టికెట్ రేట్లు మరియు హైప్. గుంటూరు కారం రిలీజ్ అయినప్పుడు టికెట్ రేట్ల పెంపు భారీగా ఉంది. తెల్లవారుజామున ఒక్క గంట నుండే బెనిఫిట్ షోలు పడ్డాయి. ఆ రేట్లు, ఆ షోల సంఖ్య వల్ల గ్రాస్ కలెక్షన్లు భారీగా కనిపించాయి. కానీ Mana Shankara Vara Prasad Garu సినిమాకి రీజనబుల్ రేట్లున్నాయి. బెనిఫిట్ షోల సంఖ్య కూడా నియంత్రణలో ఉంది. అయినప్పటికీ ఎనభై కోట్ల గ్రాస్ రావడమంటే, ఫుట్ఫాల్స్ అంటే టికెట్లు కొన్న జనం సంఖ్యపరంగా చూస్తే చిరంజీవి గారి సినిమాకి మహేష్ సినిమాకి పెద్ద తేడా లేదని చెప్పాలి. రెండవది టాక్ ప్రభావం.
Guntur Kaaram సినిమాకి మొదటి షో నుండే నెగటివ్ టాక్ స్ప్రెడ్ అయింది. కథ లేదు, కేవలం మహేష్ కోసమే చూడాలి అనే మాట వినిపించింది. దీనివల్ల ఈవినింగ్ షోలకి కొంచెం ఫ్యామిలీ ఆడియన్స్ తగ్గారు. కేవలం ఫ్యాన్స్ మాత్రమే థియేటర్లను నింపారు. కానీ Mana Shankara Vara Prasad Garu సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. వింటేజ్ చిరు is back, పండగకి సరైన సినిమా అనే టాక్ రావడంతో మధ్యాహ్నం నుండే ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు క్యూ కట్టారు. గుంటూరు కారం ఓపెనింగ్స్లో ఫ్యాన్ పవర్ కనిపిస్తే, చిరు సినిమా ఓపెనింగ్స్లో ఫ్యామిలీ సెంటిమెంట్ కనిపించింది. ఏరియాల వారీగా చూస్తే నైజాం మరియు ఓవర్సీస్లో మహేష్ బాబు డామినేషన్ స్పష్టంగా ఉంది. గుంటూరు కారం నైజాం ఓపెనింగ్స్ని ఇప్పట్లో బీట్ చేయడం కష్టమే. కానీ సీడెడ్ మరియు ఆంధ్రాలోని కోస్తా జిల్లాల్లో చిరంజీవి గారి పట్టు బలంగా ఉంది. గుంటూరు కారంకి వచ్చిన షేర్ కంటే కొన్ని బీసీ సెంటర్లలో చిరు సినిమాకి ఎక్కువ షేర్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సంక్రాంతికి గోదావరి జిల్లాల ఆడియన్స్ చిరు సినిమాని ఓన్ చేసుకున్నంతగా మరే సినిమాని ఓన్ చేసుకోరు. వ్యాపారం పరంగా చూస్తే గుంటూరు కారం బ్రేక్ ఈవెన్ టార్గెట్ చాలా పెద్దది. మిక్సిడ్ టాక్ వల్ల అది కొంచెం లాంగ్ రన్లో కష్టపడాల్సి వచ్చింది. కానీ Mana Shankara Vara Prasad Garu సేఫ్ జోన్లో ఉంది. చిరు సినిమా మొదటి రోజే దాదాపు ముప్పై శాతం నుండి ముప్పై ఐదు శాతం రికవరీ సాధించింది. గుంటూరు కారం సినిమా కలెక్షన్లు రెండవ రోజు నుండి డ్రాప్ అయ్యాయి, ఎందుకంటే నెగటివ్ టాక్ వల్ల. కానీ చిరు సినిమా కలెక్షన్లు రెండవ రోజు కూడా స్టెడీగా ఉండేలా ఉన్నాయి, ఎందుకంటే పాజిటివ్ టాక్ వల్ల. గుంటూరు కారంలో మహేష్ బాబు కుర్చీ మడతపెట్టి మాస్ స్టెప్పులేస్తే థియేటర్లు దద్దరిల్లాయి. Mana Shankara Vara Prasad గార్లో చిరంజీవి బాస్ వాక్ వేస్తే థియేటర్లు ఈలలతో మార్మురోగినిపై. ఒకరు యంగ్ జనరేషన్ సూపర్ స్టార్, మరొకరు ఇన్స్పిరేషనల్ మెగాస్టార్. ఇద్దరూ బాక్సాఫీస్ దగ్గర తమ సత్తా ఏంటో చూపించారు. గుంటూరు కారం రికార్డుల పరంగా గెలిచుండొచ్చు, కానీ సినిమా కంటెంట్ పరంగా, ప్రేక్షకుడికిచ్చిన సంతృప్తి పరంగా Mana Shankara Vara Prasad Garu నిలిచిపోయింది. ఫైనల్గా చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి విన్నర్గా గుంటూరు కారం కమర్షియల్గా నిలిచింది, హనుమాన్ పోటీలో ఉన్నప్పటికీ. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి చిరంజీవి గారు కూడా అదే రేంజ్లో బాక్సాఫీస్ కుమ్ముతున్నారు. మహేష్ బాబు ఓపెనింగ్స్లో కింగ్ అయితే చిరంజీవి లాంగ్ రన్లో బాస్. ఈ రెండు సినిమాల డే వన్ కలెక్షన్లు బట్టి మనకర్థమయ్యేది ఒక్కటే: తెలుగు సినిమా రేంజ్ పెరిగింది, హీరోల స్టామినా పెరిగింది. పండగ వస్తే చాలు బాక్సాఫీస్ దగ్గర కాసుల గలగలాలు ఖాయం. ఇది గుంటూరు కారం మరియు Mana Shankara Vara Prasad Garu సినిమాల డే వన్ కలెక్షన్స్ కంపారిజన్. మరి మీరేమంటారు? మహేష్ బాబు మాస్ మానియాకి ఓటేస్తారా, లేక చిరంజీవి గారి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి ఓటేస్తారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని interesting movie updates, box office విశ్లేషణల కోసం మన News Mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.